హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం. ధనవంతుడు ఒకడు ఉండెను. అతను ఊదా రంగుల బట్టలు,
అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకుని ప్రతి దినము బహుగా సుఖించుచు సుఖపడుచు ఉండువాడు.
సన్నపు
లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కరువుతోను నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట వేచియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను.
అంతేకాక
అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
కురుపులు నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయెను, దేవతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయెను, పాతిపెట్టబడెను. అప్పుడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరముగా అబ్రహాము అని అతని రొమ్మును లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వేలు కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుమని కేకలు వేసి చెప్పెను.
బాధపడుతూ అతని రొమ్మును అనుకుని నేను అగ్ని బాధలు.
హల్లెలూయా. అర్థం చేసుకున్న ప్రభా నా స్తోత్రం నాయన. ఈ వాక్య భాగంలో నుండి ప్రభా నేను మాట్లాడుతున్నాను తండ్రి, సాయం చేయండి అయ్యా. నీకు వందన స్తోత్రం నాయన. మరి ప్రతి ఒక్కరికి రక్షణ అనేది చాలా అవసరమైంది తండ్రి. మీరు మాట్లాడిన ప్రభా, మరి ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, ఎంతో వ్యాపారస్తులు కూడా ఉన్నారు, ఎంతో మరి వ్యాపారస్తులు వస్తువులు అమ్ముకునే మరి బోల్డ్ షాపులు కూడా పెట్టుకొని అమ్ముతూ ఉన్న సండి ధనవంతులు ఎంతోమంది ఉన్నారు. ప్రభా నాకు ఎందుకో ప్రభా నీ యొక్క వాక్యం మర్మాన్ని ప్రభా నాకు నా బయలుపరిచినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీ వాక్య భాగంలో నేను మాట్లాడుతున్నాను తండ్రి. ఈ మాటలు ప్రభా నా తండ్రి, నీ మాటలు ప్రభా, నీ మాటలు ఎవరైతే వింటారో వారికి రక్షణ మార్గాన్ని కలగజేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు స్తోత్రం తండ్రి. గ్రహించే శక్తిని, మనసును, మైండ్, ఆలోచన, తలంపులు నా తండ్రి మీరే నడిపించండి, కావాలని నడిపించండి, సహాయం చేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రం తండ్రి. మీరే తోడు నడిపించమనేసిన పార్శ్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నారు. మరి వస్తువులు ఎన్నో సంవత్సరాల ఓల్డ్ కంపెనీలు కూడా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు.
టాబ్లెట్
వస్తువులు అంటే పనికొచ్చే పనిముట్లు కూడా అమ్ముకునే వాళ్ళు వ్యాపారస్తులు, ధనవంతులు ఎంతోమంది లోకంలో ఉంటూ ఉన్నారు.
దగ్గర పెట్టు మైక్.
హల్లెలూయా. ఉన్నప్పటికీ ఈ ధనవంతులు మరి ఇక్కడ చూసినట్లయితే, అయ్యో నేను వేదన పడుతున్నాను, ఇక్కడ అగ్నిలో నేను పడి ఉన్నాను, నాకు అగ్ని తాకి నేను ఈ మండుతున్నాను చెప్పేసి అంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనకు అర్థం కాకపోవచ్చు, ఇప్పుడు అన్ని విధాలుగా మనకు కలిగి ఉన్నాము, అన్నీ ఉన్నాయి. కానీ కొన్ని దినాల్లో మనకి ఏమి ఉండకపోవచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే అన్ని రోజులు మనే కావు, అన్ని సమయాలు మనే కావని దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే ఈ ధనవంతుడు కూడా ఒక ధనవంతుడు ఉండెను. అతడు సుఖించుతూ తన ప్రాణాన్ని ఎంతో సుఖపెట్టుకుంటూ మరి డబ్బులు లెక్క పెట్టుకొని తన వస్త్రాలు ధరించుకొని మరి ధనవంతుడిగా ఉన్నాడు. కానీ ఉదయం వచ్చిన మనిషి సాయంత్రం దాకా కూడా అతను ఒక కనీసానికి ఒక రొట్టె ముక్క కూడా ఇవ్వకోకుండా ఈ ధనవంతుడు తినుమా త్రాగుమా ప్రాణమా సుఖించుమనే రీతిలో ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నామంటే ప్రతి ఒక్కరికి రక్షణ అనేది చాలా అవసరమైనదని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. కానీ ఎట్లా మనకి రక్షణ కలిగిద్ది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తే, ఎవరైనా ప్రభు అని యేసు ప్రభు అని ఒప్పుకున్నట్లయితే అపోస్తల కార్యం 4వ అధ్యాయం 12వ వచనం,
నాలుగో అధ్యాయం.
ఎవరైతే ప్రభు అని ఒప్పుకుంటారో ఆ యేసు ప్రభు వారి నామం ద్వారా మనకి రక్షణ కలిగిద్దని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. మరియు ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామమునే రక్షణ పొందవలెను కానీ ఆకాశం కింద మనుషులలో ఇవ్వబడిన ఈ యొక్క ఏ నామం రక్షణ పొందలేమనను.
ఎందుకు మాటలు జ్ఞాపకం చేస్తున్నాం సార్? హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆకాశం కానీ భూమి మీద కానీ మరి ఏ నామంలో మనకి రక్షణ లేదు, కానీ ఈ నామం ద్వారానే ఈ భూమి మీద ఉన్నప్పుడే మరి మనకి రక్షణ కలిగిద్దని విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు నేను కనిపెడుతూ ఉన్న ప్రభువాన్ని వాక్యము ఏం మాట్లాడాలో నాకు తెలియదు నాయన, ఒకసారి మీరు నాకు జ్ఞాపకం చేసినట్లయితే దాన్నే నేను వివరిస్తాను, దాని గురించి మాట్లాడతాం ప్రభు అని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది వ్యాపారస్తులు ఇప్పుడు వస్తువులు ఎన్ని సంవత్సరాలైనా ఓల్డ్ కంపెనీ అయినా సరే పనికొచ్చే వస్తువులు అమ్ముతూ ఉన్నారు. హల్లెలూయా. అదే రీతిగా తన కొడుకులు కూడా అదే వ్యాపారం చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా అదే అమ్ముతూ ఉన్నారు.
హల్లెలూయా.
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 కానీ ఎంత వ్యాపారాలు చేసినా, ఎన్ని డబ్బులు సంపాదించినా, మరి ఎంత ధనం ఉన్నప్పటికీ, ఎన్ని బిల్డింగ్లు కట్టినప్పటికీ అతనికి రక్షణ లేకపోతే ఈయన ఏమంటాడు? ఒక మాట మనం జ్ఞాపకం చేద్దాం. అయ్యో నేను ఈ అగ్నిలో పడి ఉన్నాను, యాతన పడుతున్నాను, నాకు దాహం అవుతుంది. ఆ యొక్క మరి అక్కడ ఒక లాజరు మరి వ్యక్తి నాకు
రొమ్మున
అబ్రాము రొమ్మున ఆనుకున్నట్టుగా మేము చూస్తున్నాను ప్రభు, మరి నాకు ఇక్కడ దాహం అవుతుంది అంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దాహం అవుతుంది, నాకు ఎవరు సహాయం చేస్తారు అని చెప్పేసి చూస్తే, ఒకప్పుడు నా వాకెట్లో ఉన్న ఒక దరిద్రుడు ఈయన పైన ఉన్నాడు ఏందని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్కరు కూడా చాలామంది అనుకుంటారు, అయ్యా మరి పోయేటప్పుడు ఎలాగైనా చనిపోతాము, ఏ రక్షణ రక్షణ అని మొత్తుకుంటూ ఉన్నారు, ఏం రక్షణ అని చెప్పేసి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. కానీ నువ్వు చనిపోయిన తర్వాత, ఆ తీర్పు జరిగిన తర్వాత, అయ్యో మేము ఆనాడు మా ఊర్లో కూడా యేసుప్రభు వాళ్ళు వాక్యం చెప్తూ ఉంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇంత సత్యం ఉంది, ఇంత సత్యమైన దేవుడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత పెద్ద దేవుడు, లేకుంటే ఇంత నిజమైన దేవుడు అని, సత్య దేవుడు అని మాకు తెలియదయ్యా అయ్యో మా ఎంత మూర్ఖులమయ్యా మేము అని చెప్పేసి ఈ ధనవంతుడు అంటూ ఉన్నాడు. ఈ ధనవంతుడు కూడా అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యో భూమి మీద ఉన్నప్పుడే నేను ధనాన్ని లెక్క పెట్టుకున్నాను, డబ్బును వడ్డీలు లెక్క చేసుకున్నాను, మరి డబ్బు లెక్క పెట్టుకున్నాను, మరి మంచి వస్త్రాలను ధరించుకున్నాను, మంచి దొరబాబు లేక తిరిగాను, దొరబాబు లెక్క హాయిగా సుఖించాను, ప్రాణమా సుఖించమా నా ప్రాణమా అన్నాడు. హల్లెలూయా. కానీ ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేస్తుంటే ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎలాగున్నా, నువ్వు ఎంత ఉన్నదా లేదా అని చెప్పేసి, ఒకవేళ నువ్వు దరిద్రంగా ఉన్నావా, దరిద్రుడు ఏమంటాడు? పని చేయనివాడు దరిద్రుడు అవుతాడని బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. హల్లెలూయా. ఏమవుతాడు అంటే రెండు విధాలుగా ఉంది ఇక్కడ. పని చేయకపోతే దరిద్రుడు అవుతాడు, ఇక్కడ ధనాన్ని సంపాదించుకున్నాడు రక్షణ లేకపోతే అగ్నిలో పడతాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దరిద్రాన్ని విషయాన్ని మనం జ్ఞాపకం చేసినట్లయితే సామెతలు 24
24.
34.
నీటి వలన నీకు దరిద్రత, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును.
పరిగెత్తవచ్చును. నీటి వలన దరిద్రత నీకు, నీటి వలన, వీటి వలన,
వీటి వలన, వీటి వలన, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును. ఆయుర్దస్తుడు వచ్చినట్టు లేమి నీ మీదికి వచ్చును.
ఎట్లా వచ్చిందంటే దుష్టుడు గలవారికి దరిద్రత వచ్చును. మరి తెలియదు వాళ్ళకి ఎప్పుడు వచ్చేది కూడా వాళ్ళకి. మరి శ్రమ దినమున నువ్వు కుంగి, శ్రమ దినమున నువ్వు, సామెతలు 28:22,
24.
28:22, 22, 28 అధ్యాయము 22 వచ్చిన మనం చూసినట్లయితే, చెడు దృష్టి గల వారికి దరిద్రత వచ్చును, వారికి తెలియదు. హల్లెలూయా.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురత పడును. ఆతురతను తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు.
తెలియదు. హల్లెలూయా. చాలామంది ఆతురపడి ఎంతో పని చేస్తారు సంపాదించాలని, ఎంతో కష్టపడతారు. కానీ అతనికి ఆ దరిద్రం వచ్చేది ఆ సంగతి ఆయనకి తెలియదు. ఆతురపడతాడు, పని చేస్తాడు. చాలా కొంతమంది పెందలగాడు చేసి పని చేస్తారు, చాలా కష్టపడతారు, కానీ ప్రయోజనకరం లేదు. హల్లెలూయా. కొన్నిసార్లు నేను కూడా పని చాలా కష్టపడ్డాం, కానీ ఒక్కోసారి ఆ పని పనికి రాకుండా పోయేది. కానీ ఎందుకంటే అది ఎలా వస్తుందట, మన దగ్గరికి అలాగే దరిద్రం ఊరికి వస్తుందట మన దగ్గరికి. హల్లెలూయా. మరి ఎంత పని చేసినా కూడా, ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేసినా, ఎన్ని సంవత్సరాలు పంట పండించినా దరిద్రంగానే ఉంటుంది. కానీ ఈరోజు ఒక విషయాన్ని, ఒక ధనవంతుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. హల్లెలూయా. ఈయన ఎంతో వ్యాపారం చేశాడు. మరి చేసి ఇప్పుడు వ్యాపారస్తులు ఎంతో మంది వస్తువులు అమ్ముతూ ఉన్నారు. తను పుట్టిన కొడుకులు కూడా అదే వస్తువులు అమ్ముతూ ఉన్నారు, అదే వ్యాపారం చేస్తున్నారు. మరి వారికి రక్షణ లేకపోతే ఎక్కడ ఉంటాడట? నరకంలో ఉంటాడు. అగ్ని మండుచున్నదా ఇక్కడ అంటాడు. ఎన్నో వచ్చిన అన్నది 22 చదివినట్టయితే దరిద్రుడు చనిపోయాను. 22 అదే లూకా సువార్త. దరిద్రుడు చనిపోయాను, దేవదూతలు అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటయు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయెను, అతను పాతిపెట్టబడును. అప్పుడు అతడు
24, 22.
అదే
దరిద్రుడు చనిపోయెను, దేవతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొని కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయెను, పాతి పెట్టబడెను. చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధించబడుచు కన్నులెత్తి దూరముగా నుండి అబ్రహామును తన రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలు కొనను నీళ్ళలో ముంచి నా నాలుక చల్లార్చుటకు లాజరును పంపుము.
కన్నులెత్తి దూరము
చాలు. హల్లెలూయా. ఎక్కడున్నట్టేనా?
నరకంలో.
నేను అగ్నిలో మండుతున్నాను, నేను యాతన పడుతున్నాను, కనీసం దాహం కూడా అవడానికి ఒక సుక్కైన నాలుక తడిపితే బాగుంటుంది అని చెప్పేసి ఆయన మొరపెట్టుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. మరి భూమి మీద ఉన్నప్పుడు ఏం చేసిండు? రక్షణ పొందలేదు. కానీ అక్కడ పోయిన తర్వాత రక్షణ ఏంటో అక్కడ అర్థమవుతుంది దానికి. అయ్యా మరి ఇప్పుడు నా పరిస్థితి ఏందని చెప్పేసి ఒక్క నీళ్ళు సుక్క, ఒక బొట్టు నీళ్ళు సుక్క అంటే ఎంత? ఒక సుక్క పడిద్ది అనమాట. హల్లెలూయా. 1-2 సుక్కలు పడ్డా చాలు. అయ్యా నాకు ఒక వేలుతో ఒక 2 సుక్కలు నా నాలుకను తడిపితే నా వేదన పోద్దానండి. వేదన పోవట్లే. హల్లెలూయా. మరి ఇక్కడ ధనవంతుడు ఎక్కడుందంటే అగ్నిలో వేదన పడుతున్నాడు.
కానీ ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఏ కష్టం చేసినా, ఏ పని చేసినా, నీకు రక్షణ లేకపోతే కూడా నువ్వు కూడా నరకంలో పడిపోతావు అనే విషయాన్ని బైబిల్ జ్ఞాపకం చేస్తుంది, దేవుడు జ్ఞాపకం చేస్తుంది ఈరోజు. మరి ఎందుకంటే తనకు పుట్టిన కుమారులు కూడా అదే వ్యాపారం చేస్తూ ఉన్నారు, అతను అదే వ్యాపారం చేస్తూ ఉన్నారు. కానీ ఈ వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఈ రక్షణ లేని వాడు ఏమంటాడు, అయ్యో నేను యాతన పడుతున్నాను, అయ్యా అబ్రాహాము రొమ్మున ఆనుకున్న ఒక లాజరుని నేను మా వాకిట్లో నేను చూశాను, హల్లెలూయా. కానీ అతనికి ఏమీ ఇవ్వలేదట, ఏమీ లేదట, ఒక రొట్టె ముక్క కూడా నేను ఇవ్వలేకపోయాను అంటాడు. హల్లెలూయా. ఏ ముక్క ఇవ్వలేదట, కనీసం ఒక రొట్టె ముక్క కూడా ఇవ్వలేకపోయిండట. హల్లెలూయా. ధనవంతుడు ఇప్పుడు ఏమంటాడు, అయ్యో అబ్రాహాము రొమ్మున ఆనుకున్న ఆ లాజరుని పైకెత్తి కళ్ళెత్తి చూస్తే ఎక్కడ ఉంటే వాళ్ళు, అబ్రాహాము రొమ్మున దేవుడు కుడిపార్శ్వన ఉన్నాడట. హల్లెలూయా. కానీ ఇప్పుడు మనం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఒకవేళ మనమందరం కూడా మనం ఈ గ్రామంలో కూడా ఎందరో ఎవరైనా కానీ పని చేస్తున్నాం, కానీ మరి ఒక రక్షణ లేకపోతే ఎవరైనా మన పరిస్థితి అంతే. హల్లెలూయా. ఆ ధనవంతుడు ఏమంటాడంటే, అయ్యో నేను ఇక్కడ వేదన పడుతున్నాను, నాకు దాహం అవుతుంది, మరి నాకు ఆ లాజరుతోటి ఒక బొటినేలు సుక్క తీసుకొచ్చి నా నాలుకను తడిపినట్లయితే నేను నా నాలుకను చల్లార్చుకుందును, అంతేనా? నా నాలుకను చల్లార్చుకుందును అని చెప్పేసి అనుకుంటున్నాను. హల్లెలూయా. ఈ లాజరును చూసి తండ్రి అయిన అబ్రాహామా నాయందు కనికరపడము. ఏమంటాడు? నాయందు కనికరపడు. నో పర్మిషన్ లేదు, అక్కడికి ఇక్కడికి పర్మిషన్. నీ భూమి మీద ఉన్నప్పుడు రక్షణ గురించి చెప్పారు, ప్రభు ఎవరు నీకు తెలియజేశారు, ఆయనే మార్గం సత్యం జీవమని దేవుడే సజీవుడని నీకు తెలియజేశారు. హల్లెలూయా. ఆయన నువ్వు వినలేదు. అయ్యో అయ్యో ప్రభు చెప్పేసి నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఒకప్పుడు నేను కూడా తెలుసుకోలేకపోయాము. ఎంతో మూర్ఖంగా ఉన్న పరిస్థితుల్లో మేము యేసు ప్రభు ఎవరెవరో నాకు తెలియదు, కానీ ఆ పాస్టర్ గారి ద్వారా మనం తెలియజేసుకొని మన రోగాల్ని స్వస్థపరిచిన దేవుడై ఉంటూ ఉన్నాడు, నన్ను లేపి బ్రతికించిన దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి మరి ఇంతకాలము ప్రభు యొక్క సన్నిధానంలో ఉండి కూడా మనం అంటూ ఉన్నాడైనా లాజరుతో నా నాలుకను చల్లార్చము. హల్లెలూయా. కాబట్టి ఇగో నా వేలుతో ఒక నీళ్ళు ముంచి నీళ్ళలో ఉంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము. హల్లెలూయా. ఏమంటాడు ఇక్కడ? నా నాలుకను చల్లార్చుటకు నేను అగ్నిలో ఉన్నాను, యాతన పడుతున్నాను, నా నాలుకను చల్లార్చుటకున్న ఒక సుక్క, ఏం సుక్కనైనా బొటినెల సుక్క, నీళ్ళు అనమాట, వాటర్. హల్లెలూయా. ఎందుకు అంటే నాకు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు ఎంత ఉన్నా, ఎంత లేకపోయినా, ఎంత దరిద్రంగా ఉన్నా, ఎంత ధనవంతుడివైనా, ఎంత మాటకారివైనా, ఎంత ఎంత నువ్వు గౌరిష్ఠుడు అయినా సరే కానీ రక్షణ లేకపోతే ప్రభువు అంటుండు ఇక్కడ నువ్వు కూడా అగ్నిలో పడతావు అంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపముల జీతం మరణము, పాపం బాగుండే యేసయ్య రక్తంతో కడగబడాలని చెప్పేసి ప్రభు జ్ఞాపకం చేస్తుండే ఈ సమయంలో. అంటే ఎవరైనా యేసు ప్రభు అని ఎవరైతే ఒప్పుకుంటారో వారు రక్షణ కలిగేది. హల్లెలూయా. ఇవాళ ఇక్కడ రేపు ఎక్కడ మనకి తెలియదు. మరి ఇవాళందరం మనం ఉన్నాం కానీ రేపు ఉంటాం మనకి గ్యారంటీ లేదు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సూదికి గ్యారంటీ ఉంది కానీ మన జీవితానికి గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ మన యొక్క జీవితంలో మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాం దేవుడు ఈ సమయంలో మరి ధనవంతుడు అంటాడు. ఇంకో మాట చదువుకుందాం. హల్లెలూయా. అగ్ని లాజర్ను పంపుము, ఈ అగ్నిలో నేను వేదన పడుచున్నాను, కేకలు వేసి చెప్పెను. హల్లెలూయా. ఎలా ఉన్నట్టు ఆయన అగ్ని జ్వాలలో పడి కేకలు వేస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు.
యాతన
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత యాతన ఉంటే కేకలు వేయాలండి. ఈరోజు కేకలు వేయాలంటే ఎలా వేస్తారు కేకలు? హల్లెలూయా. ఎప్పుడు వేస్తారు కేకలు? హల్లెలూయా. ఒక మనిషి చనిపోయినప్పుడు కేకలు బాగా ఏడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఇక్కడ ఏమంటే నేను చావలేదు కానీ అగ్నిలో పడి నేను కేకలు వేస్తూ ఉన్నాడు ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి అదే మాట మనం చూసినట్లయితే అందుకు అబ్రామా
అబ్రహామా, నా కుమారుడా, నీవు నా జీవితకాలం అంతా నీకు ఇష్టమైనట్టు సుఖముగా అనుభవించితివి. అలాగునే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. అలాగుననే కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
చాలు
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
చాలు. ఎవరు నెమ్మది పొందుతున్నారు? లాజరు. లాజరు అంటే ఎవరు? ఆయన ఏమి లేనివాడు, దరిద్రుడు. హల్లెలూయా. కురుపులతో ఉన్నవాడు. కురుపులతో ఉన్నవాడిని మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనం దగ్గర తీస్తామా? పోరా దూరంగా పోరా అని చెప్పేసి మనం గద్దిస్తాం, దూరంగా పంపిస్తాం. కానీ ఆ ధనవంతుడు కూడా ఆయన చూడలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనీసం ఒక రొట్టె ముక్క కూడా ఇవ్వలేదు, దూరంగా కూడా విసిరేయలేకపోయాడు. కానీ అక్కడ యాతన పడుతున్నాను అయ్యా అంటూ ఉన్నాడు. ఈరోజు తండ్రుల దోషము పిల్లల ఒళ్ళో వేస్తానని వాక్యం సెలవిస్తుంది. ఎన్ని తరాల వరకు అట? 4-5 తరాల వరకు ఉంటుందట పాపం. హల్లెలూయా. ఎలా వేస్తారట? ఒళ్ళో వేస్తారట. ఒళ్ళు అని ఎందుకు వచ్చింది మాట తెలుసా? ఇంతకుముందు పంచలు కట్టుకునేవాళ్ళు. ఏం కట్టుకునేవాళ్ళు?
పంచం.
పంచలు కట్టుకుంటే ఈ పాపం ఎలా పడుతుందంట? ఒళ్ళే వేస్తారట. హల్లెలూయా. దీనికి అర్థం ఏంటంటే ఆ కాలంలో పంచలు కట్టుకునే వాళ్ళు. అందుకోసమే ఆ మా ప్రభు అంటూ ఉన్నాడు, వాళ్ళ దోషం కూడా ఎన్ని తరాల వరకు? 4-5 తరాల వరకు కూడా పాపం ఉంటుందట. హల్లెలూయా. ఒక సాయిలని ఈ పాట మంచి పాట పాడండి. గోధుమ పాపం పెట్టుకొని ఎన్ని యాత్రలు చేసినా పాపం పోదని గుండు కొట్టిన గుణం మారదు అనే పాట ఉంది, మంచి పాట. ఆ సాయిలన్న రాసి మంచి పాట. గుండు కొట్టిన గుణం మారదు, బతుకు బాటం బట్టలు లేదు. అదే హల్లెలూయా. మరి లే దేనికి లేదు. హల్లెలూయా. కాబట్టి మరి గోజుల పాపం పెట్టుకొని ఎన్ని యాత్రలు చేసినా పాపం పోదట. ఎన్ని తరాల వరకు ఉందట పాపం? ఇది 4-5 తరాల వరకు ఉండదట పాపం. హల్లెలూయా. కాబట్టి పాపంలో జీతం మరణము. ప్రభు జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నువ్వు ఎంతకాలం ఎన్ని పనులు చేసినా, ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని వస్తువులు అమ్ముకున్నా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఇక్కడ అంటున్న రక్షణ లేకపోతే అయ్యో నేను యాతన పడుతున్నాను అయ్యా. అయ్యా ఇక్కడైతే లాజరు అయితే మంచి సుఖంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, సమాధానంగా ఉన్నాడు, కానీ నేనైతే వేదన పడుతున్నావు. భూమి మీద ఉన్నప్పుడు కష్టపడి ఏ రీతిగా పంటలు పండించుకొని బతుకుతున్నాము, ఏదో కష్టపడి బతుకుతున్నాము. కానీ మరి నువ్వు ఆడికి పోయిన తర్వాత అయ్యో మా ఊర్లో కూడా ఏ రక్షణ చెప్పారయ్యా, వాక్యం చెప్పారయ్యా, అగ్ని ఉందని చెప్పారు, పాపాలు ఒప్పుకోమని చెప్పారు, మరి అక్కడ అగ్ని ఉందని చెప్పారు అని కూడా ఒక లెక్క ఉన్నది మనకి. హల్లెలూయా. ఒక లెక్క మనకి ఉన్నది, నువ్వు చెప్పావా లేదా అని చెప్పేసి భూమి మీద మనల్ని ఎన్నికలేని మనల్ని ఏం చేసినాడు దేవుడు? ఎన్నిక చేసినట్టు. జ్ఞానవంతుల మధ్యలో మనల్ని దేవుడు అట ఎన్నుకున్నాడట. హల్లెలూయా. మరి జ్ఞానవంతులను సిగ్గుపరిచి జ్ఞానం లేని వాడిని ఏర్పాటు చేసుకున్నాం మనం. పోయినసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎన్ని అధ్యాయము? హల్లెలూయా. గుర్తుందా? హల్లెలూయా. ఎన్నిక లేని వాడిని దేవుడు ఎన్నిక చేసుకున్నాడనే మాట మనం పోయినసారి జ్ఞాపకం చేసాం. మీరు అన్నీ కూడా రాసుకోవాలా, గుర్తుపెట్టుకోవాలా. ఇవి నాకు కూడా గుర్తుండవు ఒక్కోసారి, ఎందుకంటే ఆ మాటలు మనం చాలా విలువైన మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు అవన్నీ కూడా మన హృదయంలో పలక మీద రాసుకోవాలని చెప్పేసి ప్రభు జ్ఞాపకం చేస్తాను. కొన్ని దినాలు బైబిల్ ఉండవట, బైబిల్ కాల్ చేస్తాను అంటారు. హల్లెలూయా. కానీ బైబిల్ ఎక్కడ ఉండాలట? హృదయంలో ఉండాలి. బైబిల్ హృదయం పలక మీద వాటిని రాసుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తుంది ఈ సమయంలో. హల్లెలూయా. రేపు ఈ వాక్యం చెప్తామో లేదో మనకు తెలియదు, రేపు ఈ మాట మాట్లాడతామో మనకి తెలియదు, గ్యారంటీ లేదు. హల్లెలూయా కదా. కానీ నువ్వు ఏ పని చేసినప్పటికి కూడా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నా, నీకు రక్షణ లేకపోతే ఈయన ధనవంతుడు అంటాడు, అయ్యా నేను వేదన పడుతున్నాను, ఆయన అయితే సుఖంగా ఉన్నాడు. ఆయన అర్థమైపోయింది, అయ్యా మరి మా ఊర్లో కూడా మా బంధువులు ఉన్నారా, మా బాబాయిలు ఉన్నారు, మా పిన్నావులు ఉన్నారు, ఇంకా మా పెదనాన్నలు ఉన్నారు, అయ్యా వాళ్ళకి రక్షణ అట్లా అంటే అక్కడ కూడా సేవకుడు ఉన్నాడు అయ్యా యోహాన్ గారు అని. హల్లెలూయా. ఎవరున్నారట? అక్కడ కూడా సేవకుడిని పెట్టినాడు దేవుడు. కానీ నువ్వు మాత్రం తెలుసుకోలేదు, నీకు మాత్రం ఇదే పర్మిషన్, ఇంకా లేదు నో.
ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడే నమ్ముకోవాలా, రక్షణ పొందాలని బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. ఏ నామంలో రక్షణ లేదు, యేసుక్రీస్తు నామం ద్వారానే రక్షణ ఉన్నదని ప్రభు జ్ఞాపకం చేస్తుండు. యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు, ఒకప్పుడు నేను కూడా మరి అన్యుడినే, కానీ దేవుడు ఎవరో నాకు తెలియదు. కానీ ఏనాడు దేవుడు నన్ను బతికిచ్చాడో నిజమైన దేవుడు అని నేను తెలుసుకోగలిగాను. హల్లెలూయా. నాతో పాటు కొంతమందిని బ్రతికించాను, కొంతమంది లేపాం, కొంతమంది రక్షణలో నడిపించాం, కొంతమంది సేవకులుగా నడిపించాం. హల్లెలూయా. దేవుడు తయారు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవుడి పని దేవుడు చేస్తాడు, మన పని మనము చేయాలి. ఈరోజు ఏమంటే వాక్యము, నువ్వు ఏ పని చేసినప్పటికీ రక్షణ లేకపోతే అన్నీ నీకున్న ధనము, నీకున్న అంతస్తులు, నీకున్న డాబా, నీకున్న మరి డబ్బు, వాదా నీ అమ్మటేది ఉండదు. ఆడికి పోయిన తర్వాత ఇవన్నీ కూడా పోతాయి. కానీ అక్కడ అంటుండవు ఈ అగ్ని ఉన్న సంగతి బైబిల్ సెలవిస్తుంది. ఉందో లేదో అని నువ్వు అనుకుంటే అది కాదు, అది మూర్ఖత్వం. కానీ ఉన్నదని నువ్వు నమ్మినట్లయితే ఇక్కడ అగ్ని ఉంది, మరి పరలోకం ఉన్నది, రెండు నేను తెలుసుకోవాలని బైబిల్ జ్ఞాపకం చేస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అగ్నిలో పడ్డాను, ఇతనైతే సుఖంగా ఉన్నాడు, నేనైతే వేదన పడుతున్నాను. ఇంకో మాట దాని కింద, నువ్వు కష్టాన్ని అనుభవించినను జ్ఞానము చేసుకొనుము. ఇప్పుడైతే నేను ఇక్కడ నెమ్మది పొందుతున్నాను.
నీవైతే నీ జీవితకాలం ఎందు నీకు ఇష్టమైనట్టుగా సుఖము అనుభవించితివి.
ఈ జీవితకాలం అంతే
అలాగనే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
చేసుకున్నాము
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
చాలు. హల్లెలూయా. ఇక్కడైతే ఏమంటాడు, ఇక్కడ ఇప్పుడైతే నేను వేదన పడుతున్నాను, ఇక్కడ మరి ఎంతో మరి అగ్ని మండుతుంది అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఈ సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన తాతలు మొత్తం ముత్తాతలు మరి ఎంతోమంది నమ్మలేదు కావచ్చు, కానీ నమ్మలేకపోతే వాళ్ళకి ఎక్కడ ఉందని నరకంలో ఉంటారు వాళ్ళకు కూడా. కానీ నమ్మిన వారికి మాత్రమే రక్షణ. ప్రభువాని నమ్మితే చాలు అంటుండు. హల్లెలూయా. మరి ఆ ప్రభు నామం ద్వారా మనకి రక్షణ ఉన్నది. ఆ రక్షణ ద్వారా ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నేనైతే వేదన పడుతున్నాను అని ఆయనైతే నెమ్మది పొందుకున్నాడు. లాజరు దరిద్రుడు, ఏం లేనివాడు. హల్లెలూయా. నీకేం లేకపోవచ్చు, రక్షణ ఉంటే చాలు అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు ఈ సమయంలో. హల్లెలూయా. కాబట్టి రక్షణ చాలా విలువైనది అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఇక్కడ ఉండేటోళ్ళం కాదు, మన ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోద్ది. హల్లెలూయా. నువ్వు ఎక్కడి నుంచి ఆత్మ వచ్చిందో అక్కడికే వెళ్ళిపోద్ది. మరి మన శరీరం భూమి మీదనే, మట్టి శరీరం మట్టికే చేరుతుంది. కాబట్టి మరి ఈరోజు జ్ఞాపకం చేస్తుండు ప్రభు, మరి ధనవంతులు పరలోక రాజ్యము చేరటం కష్టము. హల్లెలూయా. ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాము. మరి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు ఏ వ్యాపారం చేసినా, ఎన్ని డబ్బులు సంపాదించినా దేవుడు అయ్యా నువ్వు బాగా సంపాదించినా దేవుడు అడగటం లేదు నిన్ను. కానీ ఒకటి అడుగుతుండ, అయ్యా నీకు ఇచ్చిన రక్షణే చాలా విలువైనదని చెప్పి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో మరి ఎంతో బిజినెస్, ఈయన ఎంతో ధనవంతుడు, మరి వడ్డీ లెక్క పెట్టుకొని ధనాన్ని సమకూర్చుకున్నాడు విషయాన్ని మనం జ్ఞాపకం చేశాం. ఎంతమంది వాక్యం విన్నారో నాకు తెలియదు, కానీ ఒకవేళ విన్న వాళ్ళైతే దేవుడు ఏమన్నాడని ఈరోజు.